అందరికీ నమస్కారం. నేను మీ అరవింద్ కుమార్ ఫ్రమ్ srinutv. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి టాపిక్ గురించి మనం మాట్లాడుకోవడానికి అయితే వచ్చాం. అందులో కొన్ని కీవర్డ్స్ మీకైతే ఫస్ట్ నేను టాపిక్లోకి ఎంటర్ కాకముందు అయితే చెప్పదలుచుకున్నా. ఒకటి ఐబొమ్మ, రెండు టాలీవుడ్ ఇండస్ట్రీ, మూడు heroes, main main heroes of the industry, నాలుగు ఇమ్మడి రవి, ఐదు హ్యాకింగ్. సో ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే కాన్సెప్ట్ అంతా ఈ ఐదు కీ పాయింట్స్ మీద నడవబోతుంది. గత కొద్ది రోజుల నుంచి సోషల్ మీడియాలలో బాగా ఇంపాక్ట్ అండ్ బాగా వైరల్ అవుతున్నటువంటి ఒక name, just common man name, Immadi Ravi. అసలు అతను ఏం చేశాడు, ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతుంది అన్న దాని గురించి మనం డీప్ గా వెళ్ళి చూస్తే ఎన్నో వేల సినిమాలు మనకి ఐబొమ్మ అనే ఒక యాప్ ద్వారా చూడడం జరుగుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వేల సినిమాలు. ఈ ఐబొమ్మలోకి ఆ సినిమాలు రావడానికి కానీ లేకపోతే అప్లోడ్ చేయడానికి కానీ గల రీజన్ ఏంటి, అసలు ఈ ఐబొమ్మ యాప్ వెనకాల ఉన్న అతని పేరేంటి, అదేవిధంగా అన్ని సినిమాలు కొన్ని కొన్ని ప్రైవసీ ప్రింట్లు అంటే అంటే థియేటర్స్ లోకి రాకముందే హ్యాక్ చేస్తూ, అంటే ఆ క్లౌడ్ లో ఆ మూవీస్ కి సంబంధించినటువంటి క్లౌడ్ క్లేన్ ఏదైతే ఉందో మోస్ట్ ఆఫ్ the directors కానివ్వండి, హీరోస్ కానివ్వండి, తన అంటే వాళ్ళ మూవీస్ ఎడిటింగ్ అయిన తరుణాన వాళ్ళు ఈ క్లౌడ్ క్లోన్ అనే దాంట్లోని సేవ్ చేసుకుని పెట్టుకుంటారు రిలీజ్ కాకముందు. అది కూడా హ్యాక్ చేసే అంత రేంజ్ కి ఈ ఇమ్మడి రవి అనే అతను ఎదిగాడు. సో ఇది ఎంతో బాధాకరమైన విషయం. అది ఎవరి పక్షాన? ఒక హీరో, ఒక డైరెక్టర్, ఒక ప్రొడ్యూసర్, ఒక ఇండస్ట్రీ, టాలీవుడ్ ఇండస్ట్రీ పక్షాన ఇది చాలా బాధాకరమైన విషయం. కానీ ఇంకొక పక్క సాటి ప్రజలు ఎవరైతే ఉన్నారో మిడిల్ క్లాస్, అంటే not only middle class, lower middle class peoples, వాళ్ళందరూ మా గురించి ఆలోచించి, అంటే ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు ఒక వెయ్యి రూపాయలు వంద రూపాయలు పెట్టి సినిమా చూడలేని పరిస్థితి ఉన్న వాళ్ళు జస్ట్ ఫోన్లో ఐబొమ్మ అనే యాప్ని ఇన్స్టాల్ చేసుకొని గూగుల్లోకి వెళ్ళి ఆ సినిమాలు చూడొచ్చు. వాళ్ళు మా పాలిట దేవుడు అని ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. అసలు ఈ తగ్ ఆఫర్ ఒకళ్ళేమో ఇండస్ట్రీ పాడైతుంది ఇలాంటి వాళ్ళ వల్ల అని ఒకళ్ళు అంటుంటే, మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు మా పాలిట దేవుడు, మేము సినిమాలు చూడాలి, ఒక మంచి ఫ్యామిలీ మనీ పెట్టి చూడలేని వాళ్ళు సినిమాలు చూడాలని మా కోసం ఆలోచించి మాకు సినిమాలు అందజేస్తున్నాడు అని చెప్పి వాళ్ళు దేవుడు అని పొగుడుతున్నారు. కానీ ఒకళ్ళు తిట్టుకున్నా ఒకళ్ళు పొగిడినా బెనిఫిట్ మాత్రం ఈ మధ్యలో ఉన్న ఇమ్మడి రవి అనే వ్యక్తికి. ఎందుకు అంటే తను మూవీస్ అప్లోడ్ చేయడం వల్ల తన నెట్వర్త్ ఇరవై కోట్లకు పెరిగింది.
కొంత కేజీల కేజీల బంగారం, అతని దగ్గర ఉన్నటువంటి వేల కొద్ది హార్డ్ డిస్కులు, ఒకటి కాదు రెండు కాదు కొన్ని వేలు, అండ్ అదేవిధంగా ల్యాప్టాప్స్, మొబైల్స్, చాలా అంటే చాలా మొబైల్స్ అయితే అసలు మనం ఊహించలేనన్ని మొబైల్స్ అతని దగ్గర ఉన్నాయి. వందల కొద్ది ల్యాప్టాప్స్, నెట్వర్క్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ అతని దగ్గర ఉంది. అది ఒకటో రెండో కాదు, కొన్ని వందల యూనిట్లు అయితే అతని దగ్గర ఉన్నాయి. ఇతను ఐబొమ్మ స్టార్ట్ చేయడానికి గల రీజన్ ఏంటి అని అడిగితే, తన వైఫ్ ఎవరైతే ఉన్నారో బాగా ఆస్తి ఉన్నత ఉన్నటువంటి వైఫ్, ఆ కుటుంబానికి చెందినటువంటి ఒక అమ్మాయి. సో ఇతన్ని పెళ్లి చేసుకున్న తర్వాత పోలీసులు అతన్ని ఎంక్వైరీ చేసేటప్పుడు నువ్వు ఇదంతా ఎందుకు చేస్తున్నావు, నీకు ఇది చేయాల్సినంత అవసరం ఏంటి అని అడిగితే అతను చెప్పిన మాటలు ఇవి. సో నా వైఫ్ నేను ఇంటికి రాగానే పెళ్లి చేసుకున్న ఒక సంవత్సరం సంవత్సరం తర్వాత నన్ను బాగా వేధింపులకు గురి చేస్తుంది, నా దగ్గర ఎంత ఆస్తుంది, నువ్వు కనీసం ఏమీ చేయలేకపోతున్నావు, మా వల్ల మీద నువ్వు డబల్ సంపాదించాలి, లేకపోతే నీకు నాకు సెట్ కాదు అనే వేధింపుల ద్వారా ఇతను బిఎస్సి కంప్యూటర్ సైన్స్ ఆంధ్ర యూనివర్సిటీలో ఉండి చదువుకున్నాడు. కంప్యూటర్ అండ్ హ్యాకింగ్ మీద పూర్తి అవగాహన పెంచుకున్న ఇతను స్లోలీ స్లోలీ ఐబొమ్మ, బొమ్మడి అండ్ ఇంటెక్స్ అనే కొన్ని కొన్ని యాప్లను అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఆ యాప్ల ద్వారా టాలీవుడ్ మూవీకి సంబంధించినటువంటి ఏ మూవీ అయినా సరే అతను అప్లోడ్ చేయడం, ఆ మూవీని మన ప్రజలు వందల కొద్ది వేల కొద్ది మంది చూడడం, ఆ చూడడం ద్వారా కొన్ని కొన్ని వెబ్సైట్ల నుంచి అతనికి మనీ రావడం స్టార్ట్ అయ్యి అతను బాగా రిచ్ అయిపోయాడు. సో ఈ రీజన్ తోని పోలీసులు ఎంక్వైరీలో తేలింది. ఇమ్మడి రవి చేసిన పని ఏంటనంటే, ఓటీటీ ప్లాట్ఫామ్ లోకి అమ్మక ముందే, ఏ సినిమా అయినా సరే ఓటీటీ ప్లాట్ఫామ్ కి అమ్మక ముందే ప్రైవసీ ప్రింట్ అనే ప్రింట్ను తీసుకొని వచ్చి ఐబొమ్మలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అప్లోడ్ చేసిన వెంటనే చాలా మంది ఐబొమ్మకి అలవాటు అయిపోయి థియేటర్స్ లో కూడా రావడం బంద్ చేశారు. ప్రతి ఒక్కరి నోట వినిపించే పేరు ఐబొమ్మ. ప్రతి తెలుగు ఐదు కోట్ల మంది ప్రజలు ఎవరైతే ఉన్నారో మన రెండు రాష్ట్రాలలో కలిపి ఐబొమ్మ యూజర్స్ వాళ్ళు, సరే రెండు రాష్ట్రాలు ఇరు రాష్ట్రాలు కలిపితే లెవెన్ క్రోర్స్ మంది అయితే మన జనాభా, తెలుగు రాష్ట్రాల జనాభా. అందులో యూజర్స్ వాళ్ళ పేరుతో సహా లాగిన్ అయ్యి రిజిస్టర్ చేసుకున్న యూజర్స్ ఐదు కోట్ల మంది. సో ఇతను ఇవన్నీ చేస్తున్నాడని చెప్పేసి టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి ప్రముఖులు కొంతమంది హీరోస్ కానివ్వండి, డైరెక్టర్స్ కానివ్వండి వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకి కొన్ని కోట్ల రూపాయలలో నష్టం జరుగుతుంది. ఒక సినిమా తీయాలంటే ఆ సినిమా మీద ఆధారపడి కొన్ని వందల మంది వర్కర్స్ సెట్లు ఇవ్వడానికి కానీ, అంటే సెట్స్ ఉంటాయి కదా మూవీ సెట్స్ ఇవ్వడానికి కానీ, అండ్ ఇంకా ఆ మూవీ మీద ఆధారపడి ఉన్నటువంటి ఆ ఉన్న ప్రజలు, మధ్యతరగతి ప్రజలు, కూలీల నుంచి యాక్టర్స్ వరకు, డైరెక్టర్, ప్రొడ్యూసర్ ప్రతి ఒక్కరు కూడా ఆ సినిమాను ఆధారపడి ఉన్నారు. ఒక సినిమాకి ఒక వంద కోట్లు పెడుతున్నారని చెప్పేస్తే వాళ్ళు అంతకు డబుల్ ఆశించి పెడుతున్నారు. సో అట్లాంటి సినిమాని థియేటర్స్ రాంగ్లోనే ప్రైవసీ ప్రింట్ లాగా మార్చి ఐబొమ్మ అనే యాప్ లాంటిలో అప్లోడ్ చేయడం ద్వారా ఇతర శాటిలైట్స్, ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆ సినిమాల్ని తక్కువ ధరకు కొంటున్నారు. అట్లా తక్కువ ధర కొనడం వల్ల వాళ్ళకి నష్టం బాగా జరుగుతుంది. వంద కోట్ల రూపాయలకు అమ్మిన, వంద కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టి తీసిన సినిమా వాళ్ళు ఖచ్చితంగా ఒక వన్ ఫిఫ్టీ క్రోర్స్కి అమ్ముతారు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఫిఫ్టీ క్రోర్స్ అన్న ప్రాఫిట్ చూసుకొని ఆల్రెడీ ఈ పలానా ఓటీటీ ప్లాట్ఫామ్ కి ఒక ట్వంటీ ఫైవ్ క్రోర్స్ అమ్ముతానని మైండ్ లో పెట్టుకున్న వాళ్ళు ఈ ఐబొమ్మ అనే యాప్ ద్వారా చాలా మంది ప్రజల్లోకి ఆ సినిమా ఆల్రెడీ వెళ్ళిపోతుంది. సో అట్లా వెళ్ళిపోవడం వల్ల ఏ ఓటీటీ ప్లాట్ఫామ్ కూడా వాళ్ళు అనుకున్న రేంజ్ లో మూవీని కొనలేకపోతుంది. అండ్ అదే విధంగా కొన్ని రోజులు అయిన తర్వాత ఐబొమ్మలాగా వస్తుందిలే, మనం చూడొచ్చులే అన్న ధీమాతోని చాలా మంది థియేటర్స్కి వెళ్ళడం బంద్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక చిన్న మాట చెప్తా మీకు. ఖమ్మంలో ఇదివరకు ముందు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ దగ్గర దగ్గర తొమ్మిది నుంచి పదకొండు థియేటర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఖమ్మం పరిస్థితి చూసుకుంటే కేవలం ఐదు థియేటర్స్ పడిపోయింది. సో అట్లా పడిపోవడానికి కారణం ఏంటి అని అంటే ఇట్లాంటి యాప్స్, ఐబొమ్మ లాంటి ప్లాట్ఫారమ్స్. ఎందుకు అనంటే ప్రతి ఒక్కళ్ళు ఇదివరకు ముందు పది రూపాయల టికెట్ ఉన్నా, ఐదు వందల రూపాయల టికెట్ ఉన్నా, ఎంతున్నా సరే థియేటర్స్ లోకి వెళ్ళి సినిమా చూడాలి, లేకపోతే నీకు సినిమా ఎక్కడ ఉండదు. కానీ ఇప్పుడు ఇంట్లో కూర్చొని సినిమా వచ్చిన ఒక రెండు గంటల్లోనే ప్రైవసీ ప్రింట్ లాగా వచ్చేస్తుంది. సో అలా జరగడం వల్ల నష్టం ఒక ఇండస్ట్రీ, ఒక ఇండస్ట్రీకి నష్టం. అండ్ ఆ భారాన్ని మోసేది ఎవరనంటే ప్రొడ్యూసర్స్. ఒక సినిమాని ప్రొడ్యూస్ చేస్తున్న ప్రొడ్యూసర్స్ కి నష్టం జరుగుతుంది, అదేవిధంగా డైరెక్టర్స్ అండ్ అదేవిధంగా యాక్టర్స్. సో ఇదంతా మైండ్లో పెట్టుకొని పోలీసులకు ఫిర్యాదు ఇచ్చినటువంటి ప్రముఖ సినీ నటులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఐబొమ్మ మీద కేసు అయితే ఫైల్ చేయడం జరిగింది. ఈ కేసుని సీరియస్ గా తీసుకున్నటువంటి మన తెలంగాణ పోలీస్ గవర్నమెంట్ చాలా సీరియస్ గా బోల్డ్ స్టేట్మెంట్, ఈ ఐబొమ్మ వెబ్సైట్ ని నడిపిస్తున్నట్టు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ అంతటిగా మీరు లొంగిపోతే మీకు శిక్ష తక్కువ పడుతుంది, అదే మా అంతటిగా మేము పట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా మీకు పెద్ద శిక్ష పడుతుందని ఒక బోల్డ్ స్టేట్మెంట్ తోని ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. సో ఆ ప్రెస్ మీట్ లో చెప్పే తర్వాత వాళ్ళు ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేస్తూ చేస్తూ ఎవరు అని తెలుసుకునే తరుణంలో ఈ ibomma immadi ravi ఎవరైతే ఉన్నారో ఆ ఐబొమ్మ క్రియేటర్, ఐబొమ్మ సిఇఓ, సరే ఓనర్.